నళిని తన డ్రైవర్తో ఇలా అంటూ ఉంటుంది, వెంటనే మనం బాబీని వెతకడానికి వెళ్ళాలి, నువ్వు ఇప్పుడు నిద్రపో సరేనా, పద మనం ఉదయం లేవగానే బాబీని వెతకడానికి వెళ్దామని చెప్పి అంటుంది. ఒకసారి కారు డిక్కీ ఓపెన్ చేయి అని చెప్పి అంటుంది. ఇక ఆ డ్రైవర్ అయితే కారు డిక్కీని ఓపెన్ చేస్తాడు. ఓపెన్ చేయగానే అక్కడ ఉన్న కైలా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఆ డిక్కీలో పాప ఉండటంతో ఆ డ్రైవర్ అయితే నళినితో, మేడం ఇక్కడ ఒక చిన్న పాప ఉంది మేడం అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న నళిని అయితే బయటకు వస్తుంది. ఇక నళిని ఆ పాపని లోపలికి తీసుకుని వెళ్ళి ఆ పాపతో అంతా మాట్లాడుతూ ఉంటుంది. అసలు ఎవరు నువ్వు, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో నళినితో కైలా అయితే మొత్తం అంతా కూడా చెప్తుంది. ఇలా నా దోస్తు ఒకడు ఉన్నాడు, ఆ దోస్తుకి ఒక చెడ్డ నాన్న కూడా ఉన్నాడు, ఆ చెడ్డ నాన్న నా దోస్తుని చాలా బాధ పెడుతున్నాడు, వాళ్ళ అమ్మని చంపే ప్రయత్నం కూడా చేశాడు అని చెప్పి మొత్తం అంతా కూడా చెప్తూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న నళిని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నా దోస్తుకి ఈ పరిస్థితి వచ్చింది అని చెప్పి కైలా అయితే బాబీ గురించి మొత్తం అంతా కూడా చెప్తుంది. ఇక ఇదంతా విని నళిని అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి, ఏంటి ఈ స్టోరీ వింటుంటే ఆ బాబీ గాడే గుర్తుకు వస్తున్నాడు, కొంప తీసి ఈ ఈ పిల్లతో ఉన్నది ఆ బాబీయేనా అని చెప్పి అనుకుంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాబీ అయితే కైలా ఎక్కడికి వెళ్ళిందో ఏంటో అని చెప్పి బాబీ పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ కైలాని వెతుకుతూ ఉంటాడు. ఇక కైలా ఎక్కడా కనిపించకపోవడంతో బాబీ అయితే అలా భయపడుతూ అది అక్కడ ఏరియా మొత్తం కూడా వెతుకుతూ ఉంటాడు. ఇక కైలా అయితే నళినికి మొత్తం అంతా కూడా చెప్తుంది. అది వినగానే అక్కడ ఉన్న నళిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక బాబీ ఎక్కడ ఉన్నా సరే బాబీని తను తీసుకుని వెళ్ళిపోవాలని అయితే నిర్ణయం తీసుకుంటుంది. ఇక కైలా మాటలకు అక్కడ ఉన్న నళిని అయితే ఇప్పుడు నీతో ఉన్న దోస్తు దోస్తుని నిన్ను మీరిద్దరిని కూడా నేను తీసుకుని వెళ్ళిపోతానని చెప్పి అంటుంది. Please subscribe.